ఆంధ్రుల ప్రైడ్ విశాఖ ఉక్కును అమ్మాలని మూడున్నరేళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. కానీ దానికి వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమంతో వెనక్కు తగ్గి రాష్ట్ర ప్రభుత్వంతో అదేమీ జరగదు అంటూ ప్రకటనలు కూడా చేయించింది.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకూడదని పెద్ద ఎత్తున గతంలో మాట్లాడింది లోకేష్. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కేంద్రంలో ఆర్థిక శాఖ మంత్రి గారితో మాట్లాడారు, స్టీల్ మంత్రి గారితో మాట్లాడారు, ఎంపీలందరూ కూడా స్టీల్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళారు, చర్చలు జరిగి జరుపుతున్నారు. అసలు ప్రైవేటీకరణ అన్న పేరు డిస్కషనే లేదు.
కానీ ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే సెప్టెంబర్ ఇరవై ఏడు రాత్రి ఫ్యాక్టరీ మీద విపరీతమైన ఒత్తిడి తెచ్చి నాలుగు వేల రెండు వందల తొంభై మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తీసేసి మరో రెండు వేల ఐదు వందల మందికి విఆర్ఎస్ ఇచ్చి బయటకు పంపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. విశాఖ ఉక్కు అనే సెంటిమెంట్ లేకపోతే తెగ నమ్మటం తేలిక కనుక దాన్ని సెయిల్లో మెర్జ్ చేసి ఆ తర్వాత గుట్టు చప్పుడు కాకుండా అమ్మటానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ఆంధ్రుల హక్కుగా ప్రైడ్గా విపరీతంగా లాభాలు ఆర్జించి ప్రభుత్వం ఇచ్చిన సొమ్ముకు అనేక రెట్లు లాభాలు సంపాదించి పెట్టిన విశాఖ ఉక్కును ఎందుకు అమ్ముతున్నారు? అమ్మటం కోసం ఎట్లా పథకం ప్రకారం దాన్ని నష్టాల బారిన పడేశారు? ఎన్ని రకాల కుట్రలు చేశారు? ఇవన్నీ తెలుసుకోవటం కోసం ఈ వీడియో చూడండి.
మిత్రులారా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్కు తలమానికమైన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మూసివేయబోతున్నారా అనే ఆందోళనతో విశాఖపట్నము, ఉత్తరాంధ్ర మొత్తంగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా కూడా ఆందోళనలు చెలరేగుతున్నాయి. నిజానికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ చరిత్ర, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మూసానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్న ప్రయత్నాలు, దానికి వ్యతిరేకంగా సాగుతున్న ఆందోళన చాలా విస్తారమైన అంశం. క్లుప్తంగా ప్రధాన అంశాలు మాత్రం చర్చించుకుందాం. విశాఖ ఉక్కు కర్మాగారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ పోరాడి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ముప్పై రెండు మంది ప్రాణాలు బలిపెట్టి సాధించిన ఒక నవరత్న నవరత్నంగా అది లాభాలు సంపాదిస్తున్న కంపెనీగా కేంద్ర ప్రభుత్వమే ఒకప్పుడు గుర్తించిన కంపెనీ అది. ఆ కంపెనీని ప్రభుత్వం, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా తన లొంగుబాటు వైఖరి వల్ల మొత్తానికి విశాఖ ఉక్కు కర్మాగారం అమ్మకం జరిగిపోతుందేమో అనే భయం అంతటా వ్యాపించి ఉంది. అమ్మడానికి వాడేవాడు, కొనడానికి వీడేవాడు అనే ఒక నినాదంతో గత నాలుగు సంవత్సరాలుగా అక్కడ ఆందోళనలు సాగుతున్నాయి. ఈ చరిత్రను, ఈ చరిత్రలోని ప్రధాన అంశాలను ఇవాళ మాట్లాడుకుందాం. మొట్టమొదటిది, అమ్మకానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఇంకా వెనక్కి వెళ్తే రెండు వేల పదిహేను నుంచి ఈ కంపెనీ నష్టాల బారిన పడుతున్నది కనుక అమ్మక తప్పదు అని చంపదలుచుకున్న కుక్కకు పిచ్చి కుక్క అని ముద్ర వేసినట్టు నష్టాల బాట పట్టించారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున కేంద్ర క్యాబినెట్ ఆర్థిక వ్యవహారాల ఉపశాఖ అని ఉంటుంది, cabinet committee on economic affairs. అది ఆర్ఐఎన్ఎల్, రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ అంటారు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని నిర్వహించే కంపెనీని. ఆ కంపెనీని వందకు వంద శాతం అమ్మివేస్తాము అని ఒక సూత్రబద్ధమైన వైఖరి తీసుకుంది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడు అంటే మొదటి కోవిడ్ అయిపోయింది, రెండో కోవిడ్ రాబోతూ ఉన్నది. ఆ మధ్యకాలంలో మోడీ ప్రభుత్వం దీన్ని అమ్మకానికి సిద్ధం చేసింది. అప్పటి నుంచి నిజానికి ఆ మాటను ఇవాల్టికి కూడా ఉపసంహరించుకోలేదు, అనేక మాటలు మాట్లాడుతున్నారు. ఆ చరిత్ర కూడా కొంచెం చూద్దాం. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నాలుగున కేంద్ర కేబినెట్ కమిటీ తీర్మానం చేసిన వారం రోజులకి ఒక కొత్త ప్రభుత్వ రంగ సంస్థల పథకం ప్రకటించారు. P S E policy for Atmanirbhar Bharat అన్నారు. అంటే నిజానికి ఆత్మనిర్భర భారత్ అంటే స్వయం సమృద్ధి సాధిస్తాము, స్వావలంబన సాధిస్తాము అని చెప్పిన పథకం ఇది. ప్రజలు తమ నెత్తుటిని చెమట చేసి సాధించిన ఆస్తులను అమ్మివేయడానికి ఒక పథకం తయారు చేశారు. ఆ పథకం ప్రకారం దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ వ్యూహాత్మక సంస్థలు, వ్యూహాత్మకం కాని సంస్థలు అని విభజించారు. వ్యూహాత్మక సంస్థలలో మూడు నాలుగిటిని మాత్రం ఉంచుకోవచ్చు, వ్యూహాత్మకం కాని సంస్థలన్నింటినీ అమ్మివేయవచ్చు అని నిర్ణయించారు. ఉక్కు పరిశ్రమను కూడా ఈ వ్యూహాత్మకం కాని దాంట్లో పెట్టారు. అంటే ఆ కత్తి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మెడ మీద వేలాడదీయడం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రారంభమైంది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో, అంటే సరిగ్గా రెండు సంవత్సరాల తర్వాత లోక్సభలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ముగ్గురు సభ్యులు కేశినేని శ్రీనివాస్, రామ్మోహన్ నాయుడు, జయదేవ్ గల్లా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఏం చేయబోతున్నారు, వంద శాతం అమ్మివేయబోతున్నాము అని ఒక తీర్మానం ప్రకటించారు కదా, దాన్ని ఏం చేస్తున్నారు అని ప్రశ్న అడిగారు. దానికి ఆనాటి మంత్రి భగవత్ కిషన్ రావు కరడ్ స్పష్టంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మడానికి నిర్ణయం తీసుకున్నాము, అమ్మే ప్రయత్నాలు చేస్తున్నాము అని ప్రకటించాడు. సరిగ్గా ఆ సమయంలో ప్రతిపక్షంగా ఉండిన తెలుగుదేశం పార్టీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అమ్మకాన్ని వ్యతిరేకించింది.
విశాఖపట్నానికి గుండెకాయ లాంటిది విశాఖపట్నం ఉక్కు. నంగనాచిగా మాట్లాడుతున్నారు, తెలియనట్టు యాక్ట్ చేస్తున్నారు.
అన్ని ప్రతిపక్ష పార్టీలు వ్యతిరేకించాయి, భారతీయ జనతా పార్టీ తప్ప మరే పార్టీ కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అమ్మడానికి వీల్లేదు అనే వైఖరి తీసుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తు కుదిరింది. పొత్తు కుదరడానికి కొద్ది ముందు మార్చ్ ఇరవై నాలుగున విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో మూడు ఫర్నేస్లు ఉంటాయి. మొత్తం పరిశ్రమ అంతా మూడు ఫర్నేస్ల మీద ఆధారపడి నడుస్తుంది. మొదటి ఫర్నేస్ను మార్చి ఇరవై నాలుగున మూసేశారు, సరిగ్గా ఎన్నికలకు కొద్ది రోజుల ముందు. జూలై ఇరవై నాలుగున ఎన్నికలు అయిపోయిన తర్వాత కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి, రాష్ట్రానికి చెందిన ఉక్కు శాఖ సహాయ మంత్రి విశాఖపట్నం వచ్చి నలభై ఐదు రోజుల్లో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని పునరుద్ధరించడానికి ప్రణాళిక తయారు చేస్తాము అని కూడా ప్రకటించారు. సెప్టెంబర్ పన్నెండున నలభై ఐదు రోజులు పూర్తి కాకుండానే రెండో ఫర్నేస్ కూడా మూసేశారు. మూడు ఫర్నేస్లలో రెండు ఫర్నేస్లు ఇవాళ మూతబడి ఉన్నాయి. మూడో ఫర్నేస్ కూడా ఎప్పుడు మూసేస్తారో తెలియదు. అంటే మూడింట రెండు వంతుల విశాఖ ఉక్కు కర్మాగారం పని ఆగిపోయింది. ఈ స్థితిలో సెప్టెంబర్ పన్నెండున ఇది మూసేసిన తర్వాత విశాఖపట్నంలోనూ ఉక్కు కర్మాగారపు సిబ్బందిలోనూ మొత్తంగా ప్రజానీకంలోనూ ఉత్తరాంధ్ర ప్రజానీకంలోనూ ఆందోళన చెలరేగింది. సెప్టెంబర్ పదిహేడున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నిజానికి ఇది ఒక మిశ్రమ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ కూడా ప్రభుత్వంలో ఉన్నది, భారతీయ జనతా పార్టీతో కూటమిలోనే తెలుగుదేశం పార్టీ ఉన్నది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సెప్టెంబర్ పదిహేడున ఇది ప్రైవేటైజ్ కాకుండా చూస్తాము అని అంటూనే, కానీ సిబ్బందిని కార్మికులను హెచ్చరిస్తున్నాను, నష్టాల బాట పట్టకుండా చూడండి, లాభాల బాట పట్టించండి, ఇది కార్మికుల కార్మిక సంఘాల బాధ్యత, అది జరిగితేనే ప్రైవేటైజ్ కాకుండా ఉంటుంది అని అన్నాడు. అది మాత్రమే కాదు, దీన్ని రక్షించాలనేది సెంటిమెంటే కానీ బయటపడేసే మార్గం కాదు అన్నాడు. బయటపడేయడానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అనేక అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ అవకాశాలను వాడుకోకుండా దీన్ని నష్టాల బారిన పడిన కంపెనీ అని చెప్పి మూసివేయడానికి వాళ్ళు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో ఉద్యమం ప్రారంభమైంది. విశాఖ ఉక్కు పరిరక్షణ కమిటీ అనేది నాలుగు సంవత్సరాల కిందనే మొదటిసారి కేంద్ర ప్రభుత్వ ప్రకటన వచ్చినప్పుడే అనేక పార్టీలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు కలిసి ఏర్పడిన విశాఖ ఉక్కు పరిరక్షణ కమిటీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి పదమూడు వందల ఇరవై రోజులకు పైగా నిరాహార దీక్షలు కొనసాగిస్తుంది. పరిరక్షణ సాగించాలి, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మూసేయకూడదు అని ఉద్యమం నడుపుతున్నది. అయితే ఇది ఉద్యోగుల కోసం మాత్రమే కాదు, సిబ్బంది కోసం మాత్రమే కాదు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఒక జాతి సంపద. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఒక వారసత్వ ఆస్తి. విశాఖ ఉక్కు కోసం ప్రారంభంలోనే చెప్పాను, పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరులో కేంద్ర ప్రభుత్వం సోవియట్ యూనియన్ సహకారంతో ఉక్కు ఫ్యాక్టరీలు పెట్టాలి అనే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పెట్టాలి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఒక ఉద్యమం సాగింది. ఆ ఉద్యమంలో రాష్ట్ర వ్యాప్తంగా, కేవలం ఆంధ్ర ప్రాంతంలో మాత్రమే కాదు, రాయలసీమలోను తెలంగాణలోనూ కూడా ఉమ్మడి రాష్ట్రం అంతటా కూడా ప్రజలు ఆందోళన చేశారు, విద్యార్థులు, యువజనులు ఆందోళన చేశారు. ముప్పై రెండు మంది పోలీస్ కాల్పుల్లో చనిపోయారు. ఆ తర్వాతనే కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టడానికి ఆమోదం తెలిపింది. అంటే ప్రజల నెత్తుటి మీద ఆధారపడి వారసత్వ సంపదగా వచ్చిన ఫ్యాక్టరీ ఇది.
దీనికోసం విశాఖ ఉక్కు కర్మాగారం ఉన్న ప్రాంతంలో అరవై నాలుగు గ్రామాల ప్రజలను నిర్వాసితులను చేశారు. అరవై నాలుగు గ్రామాల ప్రజలు, కొన్ని వేల మంది ప్రజలు తమ ఉన్న ఊళ్ళు వదులుకొని, తమ పొలాలు వదులుకొని, తమ ప్రాంతం, తమ పూర్వీకుల ప్రాంతం వదులుకొని రాష్ట్రానికి ఒక గొప్ప ఉక్కు కర్మాగారం వస్తున్నది కదా అని త్యాగం చేశారు. వాళ్ళకి కుటుంబానికి ఒక ఉద్యోగం అన్నారు. ఇవాల్టికి ఎనిమిది వేల మంది ఇంకా ఆ కుటుంబాల వాళ్ళు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకి ఇచ్చిన హామీ కూడా నెరవేర్చలేదు. ప్రజలు ఇన్ని త్యాగాలు చేసి సంపాదించిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ వల్ల, అక్కడది రావడం వల్ల దాని చుట్టూ అనేక అనుబంధ పరిశ్రమలు వచ్చాయి. విశాఖపట్నం అభివృద్ధి చెందింది. విశాఖపట్నం ఉమ్మడి రాష్ట్రంలోనే రెండో నగరంగా అభివృద్ధి చెందింది. పారిశ్రామిక అభివృద్ధి జరిగింది, సేవారంగ అభివృద్ధి జరిగింది. కొన్ని వేల మందికి, ఇవాల్టి లెక్క ప్రకారం పదమూడు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. బహుశా మరి పదమూడు వేల మందికి పరోక్ష ఉపాధి కల్పన జరిగింది. ఇంత కీలకమైన, ఇంత అవసరమైన జాతి సంపద అయిన ఉక్కు కర్మాగారాన్ని ఎందుకు మూసేస్తున్నారు? మోడీ టూ పాయింట్ జీరో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారానికి వచ్చినప్పటి నుంచి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మూసివేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ లెక్కలు కూడా చెప్తాను, ఎట్లా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నష్టాల బారిన పడుతున్నది అని ఒక క్రమబద్ధమైన, ప్రణాళికాబద్ధమైన కుట్ర చేశారు. దానికి వాళ్ళు చెప్పిన కారణాలు ఏమిటి? అంతర్జాతీయ స్టీలు ధరల్లో హెచ్చు తగ్గులుంటున్నాయి, విశాఖ ఉక్కు కర్మాగారానికి నిధుల కొరత ఉంది, అందువల్ల ఎక్కువ వడ్డీ రుణాలు తీసుకోవాల్సి వస్తుంది, ముడి సరుకుల ధరలు పెరుగుతున్నాయి, కోకింగ్ కోల్, ప్రధానంగా కోకింగ్ కోల్ కావాలి, రోజుకు పద్నాలుగు వేల టన్నుల కోకింగ్ కోల్ వాడితే గాని రోజుకు ఇరవై వేల టన్నుల హాట్ మెటల్ లిక్విడ్ స్టీల్ తయారు కాదు, అందువల్ల ఈ కోకింగ్ కోల్ ధరలు పెరుగుతున్నాయి, సొంత గనులు లేకపోవడం, ఇటువంటి అనేక కారణాలున్నాయి. ఈ కారణాలలో ప్రతి ఒక్కటి కేంద్ర ప్రభుత్వం పరిష్కరించదగిన కారణం. కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులున్నాయి, కేంద్ర ప్రభుత్వం దగ్గర కోకింగ్ కోల్ నిల్వలున్నాయి. కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే క్యాప్టివ్ మైన్స్ ఈ కర్మాగారానికే గనులు ఇవ్వవచ్చు. ఈ పనులలో ఏ ఒక్కటి కూడా చేయలేదు సరిగదా, రెండు వేల పదిహేను నాటి నుంచి ఇది అప్పుల బారిన పడుతున్నది అని ఒక లెక్క ప్రారంభించారు. అసలు ఈ నష్టాలు ఎట్లా వచ్చాయి? ఈ ఫ్యాక్టరీ ఇంతకుముందు చెప్పినట్టు అరవై ఆరు అరవై ఏడులో నిర్ణయం తీసుకుంటే ఎనభై రెండు నాటికి భూసేకరణ నిర్మాణాలు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉత్పత్తి ప్రారంభమైంది. మూడు మిలియన్ టన్నుల వార్షిక ఉత్పత్తి అని ప్రారంభించి దాన్ని క్రమక్రమంగా ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు అంటే దాదాపు రెట్టింపు రెట్టింపు కన్నా ఎక్కువ ఉత్పత్తి సాధించారు. రెండు వేల ఒకటి నుంచి తొంభై ఒకటిలో ఉత్పత్తి ప్రారంభమైతే, ఉత్పత్తి ప్రారంభమైనప్పుడు అప్పుడే ఇంకా జెస్టేషన్ పీరియడ్ ఉంటుంది కాబట్టి నష్టాలే వచ్చాయి. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదహారు దాకా ప్రతి సంవత్సరము లాభాలు సాధించింది.
రెండు వేల పదిహేడులో పన్నెండు వందల అరవై మూడు కోట్లు నష్టం చూపారు. రెండు వేల పద్దెనిమిదిలో పదమూడు వందల అరవై తొమ్మిది కోట్లు, రెండు వేల ఇరవైలో మూడు వేల తొమ్మిది వందల పది కోట్లు, ఇట్లా వరుస పెట్టి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నాలుగు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్లు నష్టం అన్నారు. ఈ నష్టమంతా ఏ కారణాల వల్ల వచ్చిందని చెప్పారో ఆ కారణాలన్నీ పరిష్కరించదగినవి. అంటే ఈ నష్టం వచ్చుండేది కాదు. కానీ ఈ నష్టాన్ని ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం ఈ సంస్థను నష్టాల బారిన పడిన సంస్థగా ముద్ర కొట్టి అమ్మివేయడానికి ఒక పథకం తయారు చేసింది. ఇరవై వేల కోట్ల అప్పులు ఇప్పుడున్నాయి, అందువల్ల దీన్ని అమ్మాలి, ప్రైవేటైజ్ చేయాలి అని అంటున్నారు. ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, నిర్ణయాధికారం ఉన్నవాళ్ళు ఎన్ని అబద్ధాలు, ఎన్ని అక్రమాలు చేసి కొనసాగిస్తున్నారు, తమ పాలన కొనసాగిస్తున్నారు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. విశాఖ ఉక్కు కర్మాగారపు వార్షిక నివేదికలు ఉంటాయి. ఈ వార్షిక నివేదికల్లో వరుస పెట్టి గత పది సంవత్సరాలుగా ట్రెండ్ ఆఫ్ నెట్ వర్త్ అని ఒక గ్రాఫ్. సరే, తొంభై తొంభై ఒకటిలో కంపెనీ ప్రారంభమైంది. రెండు వేల ఒకటి రెండు తర్వాత క్రమక్రమంగా ఈ నెట్వర్త్ పెరగడం ప్రారంభమైంది. రెండు వేల పన్నెండు పదమూడు నుంచి ఈ నెట్వర్త్ తగ్గడం ప్రారంభమై రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వచ్చేసరికి విపరీతంగా పడిపోయి ఇవాళ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి మూడు వందల తొంభై ఒక్క కోట్ల నెట్వర్త్, అంటే విలువే లేదు. భూమి ఉంటుంది, భవనాలు ఉంటాయి, యంత్ర సామగ్రి ఉంటుంది, ఆ కంపెనీయే తన కాలక్రమంలో సాధించిన మేధో సంపద ఉంటుంది. ఈ సంపదనంతా ఎట్లా లెక్క పెడతారు, ఎక్కడ లెక్క పెడతారు? మామూలు మనుషులైతే అది లెక్క పెడతారు. కానీ కేంద్ర ప్రభుత్వ ఘనత వహించిన గణాంక అధికారులు నెట్వర్త్ అనేటువంటి తయారు చేస్తున్నారు. ఈ ఇది ఎందుకు తయారు చేస్తారంటే, ఇది అమ్మకానికి పెట్టేటప్పుడు ఈ నెట్వర్త్ ఒక్కటే లెక్కలోకి ఏమి తీసుకోరు. ఈ నెట్వర్త్ నోషనల్ ఫిగర్ అంటే ఊహాత్మక అంకె అంటారు. కానీ ఈ ఊహాత్మక అంకె అనేది నిజమైన అంకెను తయారు చేయడానికి కీలకంగా పనిచేస్తుంది. అది ప్రధానమైన అంశం. ఇది ఐదు వేల కోట్ల మైనస్ నెట్వర్త్లో ఉన్న కంపెనీ మిగిలిన ఆస్తులు ఏమైనా ఉన్నప్పటికీ వాటిని వాల్యుయేషన్ చేసేటప్పుడు చాలా తగ్గించి చెప్పడానికి వీలవుతుంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఇరవై ఐదు వేల ఎకరాల భూమి ఉంది. విశాఖపట్నంలో ఇవాళ ఉన్న రియల్ ఎస్టేట్ ధరల ప్రకారం ఒక్కొక్క ఎకరానికి సగటున రెండు కోట్లు మూడు కోట్లు వేసుకున్నా అదే యాభై వేల కోట్లు డెబ్బై ఐదు వేల కోట్లు అవుతుంది. నిజానికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కొనడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరూ, అది పోస్కో కావచ్చు, అదానీ కావచ్చు, జిందాల్ కావచ్చు, ఫ్యాక్టరీ నడపడం కన్నా ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ మీద దృష్టి ఉంది. ఒకప్పుడైతే అది విశాఖపట్నానికి దూరంగా ఉండేది, ఇవాళ అది దాదాపుగా నగరంలో భాగమైపోయింది. ఈ రియల్ ఎస్టేట్గా మార్చడానికి ఫ్యాక్టరీకి అవసరం లేని భూమి చాలా ఉంది. ఫ్యాక్టరీ ఉన్న భూమి బహుశా ఇప్పటికీ కూడా ఎనిమిది వేల ఎకరాలు పదివేల ఎకరాలకు మించలేదు. మిగిలిన భూమిని కూడా ఆక్రమించడానికి వంద శాతం కొనుగోలు చేసేవాళ్ళు ఈ నెట్వర్త్ అనే అబద్ధపు లెక్కైనా లేదా అప్పటికప్పుడు వాల్యుయేషన్ అని మరొక వాల్యూయర్ని పిలుస్తారు. ఈ వాల్యూయర్ అనేది ఎంత అక్రమాలతో జరుగుతుందంటే ప్రపంచీకరణ క్రమం ప్రారంభమైనప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో డల్లా సిమెంట్ అని ఉత్తరప్రదేశ్లో ఒక సిమెంట్ ఫ్యాక్టరీని దాల్మియాలకు అమ్మేశారు. ఏడు వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు, భూమి కావచ్చు, యంత్రాలు కావచ్చు, అక్కడ కార్మికులు కావచ్చు, మేధో పరిజ్ఞానం కావచ్చు, ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తులు. దాన్ని వాల్యూయర్ వచ్చి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలని లెక్క చెప్పాడు. దాన్ని దాల్మియాలకు ఇరవై ఆరు కోట్లకు అమ్మేశారు. ఇరవై ఆరు కోట్లలో కూడా మొదటి సంవత్సరం ఐదు కోట్లు గడితే కంపెనీ ఇచ్చేశారు. ఇది చరిత్రలో జరిగింది, పార్లమెంట్లో చర్చ జరిగింది, దీని మీద పుస్తకాలు వచ్చాయి. అప్పటి నుంచి ఆ తర్వాత కాలంలో కేంద్ర ప్రభుత్వం డిజిన్వెస్ట్ మంత్రిత్వ శాఖ పెట్టింది. ఆ తర్వాత మోడీ, నిర్మలా సీతారామన్లు కలిసి అసెట్ మానిటైజేషన్ పైప్ లైన్, ఆస్తులను డబ్బులుగా మార్చుకునే పథకం. ఎవరి డబ్బులుగా మార్చుకుంటున్నారు, ఎవరి ఆస్తులు? అందుకే ఇవాళ విశాఖ ఉక్కు ఉద్యమం అమ్మడానికి వాడేవాడు, కొనడానికి వీడేవాడు అంటుంది. ఇటువంటి అక్రమ లెక్కల ద్వారా, అక్రమాల ద్వారా కోసుకోకమ్మడానికి చాలా ప్రయత్నం జరిగింది, అది ఆగిపోయింది. ఇవాళ జిందాలు, అదానీ ఉన్నారు, అందరికీ తెలుసు ఇది బహుశా అదానీ నోట చిక్కుతుంది. ఈ అదానీ నోట చిక్కే ఈ కంపెనీ మరొక వైపు నుంచి చూస్తే అది నడిచిన ఈ నలభై ఏళ్ల కాలంలో దానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఐదు వేల కోట్ల రూపాయలు, అంతకన్నా ఒక్క పైసా ఎక్కువ లేదు. కానీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ పన్నుల రూపంలో కానీ డివిడెండ్ రూపంలో కానీ తిరిగి చెల్లించినది అరవై వేల కోట్ల రూపాయలు. దీన్ని ఇవాళ ఇరవై వేల కోట్ల రూపాయల నష్టం వచ్చిందనో, మైనస్ మూడు వందల తొంభై ఒక్క కోట్ల నెట్వర్త్ అను చెప్పి అదానీ చేత పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం లోపాయికారిగా అందుకు సహకరిస్తూ ఉన్నది. ఈ వాల్టికి కూడా వేలాది మంది కార్మికులు రెండు వేల డిగ్రీల సెంటీగ్రేడ్ దాకా పోయే ఉష్ణోగ్రతలో కష్టపడి పనిచేస్తున్నారు. పని చేయని కార్మికులు, పని ఎగ్గొట్టే కార్మికులు కొంతమంది ఉంటే ఉండవచ్చు కాక, కానీ ఆ కంపెనీ మీరు ఒక్కసారి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు దాకా లెక్కలు చూస్తే విపరీతమైన లాభాలు ఆర్జించింది. అటువంటి లాభాలు ఆర్జించడానికి, సక్రమంగా నడవడానికి, లాభాల బాట పట్టడానికి ఆ కంపెనీకి అన్ని అవకాశాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము మోసపూరితంగా దాని నష్టాలు చూపెట్టకపోతే, మోసపూరితంగా దాన్ని అదానీలకు అప్పగించడానికి ఒక కుట్ర చేయకపోతే ఆ కంపెనీ నిలబడుతుంది. అక్కడ కంపెనీని నిలబెట్టడానికి, పరిరక్షించడానికి విశాఖపట్నంలోనూ ఉత్తరాంధ్రలోనూ మొత్తంగా ఆంధ్రప్రదేశ్ అంతటా సాగుతున్న ఉద్యమాన్ని సమర్థించడం మొత్తంగా తెలుగు ప్రజల బాధ్యత. ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమంలో అనేక ప్రాంతాల నుంచి ప్రాణాలు బలి ఇచ్చారు. అది మాత్రమే కాదు, అది జాతి సంపద, అది ఒక నవరత్నం, అది ఈ దేశానికి అత్యవసరమైన ఉక్కు పరిశ్రమ. దాన్ని కాపాడుకోవలసిన బాధ్యత మనందరి మీద ఉంది.